ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యల వ్యవహారంలో బీఆర్ఎస్ అధిష్టానం ఆచితూచి వ్యవహరిస్తోంది. అయిష్టంగానే స్పందించిన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ శ్రేణులకు ఇవ్వాల్సిన సందేశం ఇచ్చారు. ఈ అంశం గురించి ఎక్కువగా ఆలోచించవద్దని, కాంగ్రెస్ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్లో పడవద్దని నేతలకు నాయకత్వం సూచించింది. జూన్ 2వ తేదీ కార్యక్రమాల నిర్వహణపై దృష్టి సారించాలని తెలిపింది.
దెయ్యాలు, కోవర్టులు, కుట్ర అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు పార్టీలో కలకలం రేపాయి. ఏకంగా అధినేత కూతురే అటువంటి సంచలన వ్యాఖ్యలు చేయడం దుమారానికి దారితీశాయి. ఈ పరిణామం ఎక్కడికి దారితీస్తుందోనన్న చర్చ జోరుగా సాగుతోంది. కాంగ్రెస్, బీజేపీ నేతలు బీఆర్ఎస్పై విమర్శల వర్షం గుప్పించారు. కవిత చేసిన వ్యాఖ్యల గురించి మీడియా ప్రతినిధుల ప్రశ్నలకు స్పందించేందుకు అంతగా ఆసక్తి చూపని పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎంతటి వారైనా ఏ స్థాయిలో ఉన్నప్పటికీ అంతర్గతంగా మాట్లాడాల్సిన అంశాలను బయటకు చెప్పడం సరికాదని అన్నారు. ఇదే సమయంలో అన్ని పార్టీల్లో కోవర్టులు ఉంటారని, ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి కోవర్టులు ఉండవచ్చని చెప్పారు.
తెలంగాణకు పట్టిన శని కాంగ్రెసు, తెలంగాణకు పట్టిన దయ్యం రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఆ దయ్యాన్ని, శనిని ఎట్లా వదిలించాలనేది మా target. We encourage open culture, democracy కాబట్టి, డెమోక్రాటిక్ పార్టీ కాబట్టి, ప్రజాస్వామిక స్ఫూర్తి ఉన్న పార్టీ కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి ఎవరైనా సూచనలు చేయాలనుకుంటే ఉత్తరాలు రాయొచ్చు. అదేదో చాలా గొప్ప విషయం అన్నట్టు మీరందరూ అంత బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు. నేను అనేది ఏమంటే, మా పార్టీలో డెమోక్రసీ ఉంది కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి మా పార్టీ నాయకులు ఎవరైనా సరే అప్పుడప్పుడు సూచనలు, సలహాల రూపంలో లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు, ఓరల్గా ఇవ్వచ్చు, రకరకాలుగా ఇవ్వచ్చు. అట్లాగే నేను ఒక మాట మాత్రం చెప్తాను, ఎవరమైనా సరే, మనం ఎవరమైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది. పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి, అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది, లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు, కలిసి చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది. అది ఎవరు అందరికీ వర్తిస్తుంది, వీళ్ళకి వాళ్ళకని కాదు, అందరికీ వర్తిస్తుంది. తప్పకుండా ఎవరమైనా ఒకటే, ఈ పార్టీలో అందరం కార్యకర్తలమే.
కేటీఆర్ తన వ్యాఖ్యల ద్వారా స్పష్టమైన సంకేతాలు ఇచ్చారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ అంశంపై ఎక్కువగా దృష్టి సారించవద్దని నేతలకు పార్టీ నాయకత్వం సూచించినట్లు సమాచారం. అధినేత అన్ని అంశాలను చూసుకుంటారని, నేతలు ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని చెప్పినట్లు తెలిసింది. ధాన్యం కొనుగోళ్లు జరగక రైతుల ఇబ్బందులు, నేషనల్ హెరాల్డ్ ఛార్జిషీట్లో సీఎం రేవంత్ రెడ్డి పేరు రావడం చాలా ముఖ్యమైనవని, వాటి ఆధారంగా ప్రజల్లో ఉండాలని నేతలకు సూచించినట్లు సమాచారం. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ 2వ తేదీన హైదరాబాద్ సహా అన్ని జిల్లాల్లో తగిన విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని పార్టీ నేతలకు నాయకత్వం సూచించింది.